హాయ్ అందరికీ. బిగ్ బాస్ ప్రోమో రానే వచ్చింది. ఫస్ట్ వచ్చింది, సెకండ్ వచ్చింది. కాకపోతే ఇదంతా ఫ్యామిలీ స్టేజ్ మీదకి పిలిపించే వీక్ కాబట్టి వాళ్ళని బూస్టప్ చేయటానికని వచ్చిందే ఈ 2 రోజులు, 2 రోజుల నుంచి జరుగుతుంది. అయితే నేను ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు మనం బిగ్ బాస్ చూస్తున్నాం కదా, బిగ్ బాస్ చూస్తూ ఓట్లు వేస్తున్నాం. ఓట్లు వేసిన వాళ్ళందరూ నా ఉద్దేశంలో తప్పు చెప్తున్నారు. అంటే ఓట్లు ఎందుకు వేస్తున్నారు, ఊరికే చూసేసి వదిలేద్దాము అని అనుకోవచ్చు ఇప్పటి నుంచి. ఎందుకంటే భరణి విషయంలో నిన్న జరిగింది, దివ్వెల మాధురి గారు నాగబాబు గారి సపోర్ట్ తోటి భరణి గారు వచ్చారు అని ఓ తెగ చెప్తుంటే ఈమె ఏదో చెప్తుందిలే, ఏదో మాట్లాడుతుందిలే అని అనుకుంటున్నాం. కానీ నిన్న నిజమైంది. ఇంతకుముందు మనం చూస్తే ఎపిసోడ్ మీరు చూసే ఉంటారు, శ్రీజాను భరణి గారిని లోపలికి పంపిస్తారు. ఆల్రెడీ భరణి గారు ఓట్లు లేవన్న ఉద్దేశంతో ఓట్లు వేయలేదు కాబట్టి ఎలిమినేట్ అయిపోయాడు. అంటే ఇంకా ఎలిమినేట్ అయిపోయినట్టే కదా, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారు? ఇదంతా నాగబాబు గారి రికమెండేషన్ అని దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే మనం ఓట్లు వేసే వాళ్ళందరూ మనం పిచ్చి వాళ్ళ కింద లెక్క చేస్తున్నాడా బిగ్ బాస్ వాళ్ళు అని, అలాగే కామన్ అని తెలుసుకోవాలి మీరు. అట్లాగే మనందరం ఏంటి, ఎందుకు ఓట్లు వేస్తున్నాం, వేయాలి కదా. అలాగే అలా చేసి పాపం శ్రీజ అనిపించేదాన్ని చేసేసి ఆ బయటికి పంపించేశారు, భరణి నుంచారు. నిన్న నాగబాబు గారు వచ్చిన తర్వాత నేను కప్పు గెలవాలనుకుంటున్నాను అంటే ఎంత కష్టపడి ఇమానుయల్ కానీ, తనుజ కానీ, పవన్ కానీ, కళ్యాణ్, రీతు వీళ్ళందరూ ఎంత కష్టపడి ఎంత చక్కగా ఆడుతున్నారు. భరణి గారు ఏం ఆడుతున్నారు, ఏం ఆడట్లే, ఊరికే ఒంట్లో బాగాలేదు అన్నప్పుడైనా బయటికి పంపించిన వాళ్ళు కూడా మళ్ళీ లోపల తీసుకొచ్చారు. అంటే ఏంటి దీన్ని ఎంత రికమెండేషన్ చేస్తున్నారో మీరు ఆలోచించండి. బిగ్ బాస్లో ఈ సీజన్లో ప్రతి ఒక్కటి రికమెండేషన్ తోటి కామనర్స్గా వచ్చిన దివ్య కానీ వీళ్ళు కానీ ఎవరైనా సరే ఓట్లతోటి వచ్చారని దివ్యాన్ని లోపల పెట్టారు. అది ఫాలే, అది కూడా ఫేకే. అట్లా బిగ్ బాస్ వాళ్ళు ఈసారి, ఎందుకంటే బిగ్ బాస్లోకి ఎవరు రావట్లేదా, వద్దామనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, బిగ్ బాస్ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి ఆడించాలి కానీ ఇలా చేస్తే చాలా కష్టము. నిన్న నాగబాబు గారు వచ్చిన తర్వాత టాప్ 5లో భరణి గారు ఉండాలి, కప్ అయినా గెలవాలి, లేకపోతే టాప్ 5లో అయినా ఉండాల్సిందే అని చెప్పిపోయారు. అంటే గ్యారంటీగా టాప్ 5లో ఉంటారు అని అనిపిస్తోంది మనకి. ఇదంతా స్క్రిప్టే, ఈ బిగ్ బాస్ అనే స్క్రిప్టే. మనం ఓట్లేసి మనమేమో వాళ్ళ కోసం మనం ఫైటింగ్ చేసుకోవటం, తనుజ కోసం ఫైటింగ్ చేసుకోవడం, భరణి గారి కోసం ఫైట్ చేసుకోవడం, రీతు గారి ఫైట్ చేసుకోవడం, ఇదంతా చేస్తున్నాము. చూస్తున్న వాళ్ళ మనం పిచ్చి వాళ్ళమా, బిగ్ బాస్ ఏర్పాటు చేస్తున్న వాళ్ళు వాళ్ళేదో ఫేక్గా చేస్తున్నారేమో, స్క్రిప్ట్ ప్రకారం చేస్తున్నారేమో అనిపిస్తుంది. రోజు రోజుకి బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ పోతోంది అందరికీ, దాని మీద ఉన్న గౌరవం పోతుంది. ముందు ఇంట్రెస్ట్ కంటే కూడా గౌరవం పోతుంది. మీరేమంటారు? మీ కామెంట్ రూపంలో తప్పనిసరిగా చెప్పండి. నాది Vinu Mawa ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి తప్పనిసరిగా, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎలా ఉంది మీ కామెంట్ రూపంలో చేస్తే నాకు తెలుస్తుంది కదా. నిజంగా భరణి గారు టాప్ 5లో ఉన్నారంటే అది గ్యారంటీగా రికమెండేషనే అని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు తప్పనిసరిగా చెప్పండి. Thank you so much.